Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా IGT solutions నుంచి అయితే voice process associate sorry process అసోసియేట్కి సంబంధించి మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చాం. ఇంకా జాబ్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు IGT solutions నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు ఫ్రెండ్స్. జాబ్ డీటెయిల్స్లోకి వచ్చేసరికి sixteenth July two two thousand twenty five అలాగే twenty fifth July from nine thirty A M to five thirty P M ఈ టైమింగ్స్లో అయితే మనకు చిన్న ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలో మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారనమాట. మీకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. మనకు ఈ వీడియోలోనే కాంటాక్ట్ నెంబర్ కూడా ఉందన్నమాట. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్. ఇంకపోతే మీకు ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుందంటే D block ground floor opposite to Hyatt hotel, Viman Nagar, Sakori Nagar, Pune. అంటే మనకు ఇది నోటిఫికేషన్ అయితే పూణేలో అయితే ఈ నో అంటే ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. లేదా మీకు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ అయితే ఈ అడ్రస్కి అయితే మెయిల్ అంటే ఫార్వర్డ్ చేసినా సరిపోతుందన్నమాట. ఈ డేట్ లోపు అయితే మీకు మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అన్నీ అయితే పోస్టల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఇంకా జాబ్ హైలైట్స్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ are under graduate ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Comfortable with night and weekend shift, అంటే నైట్ షిఫ్ట్లు ఉంటాయి లేదా వీకెండ్ షిఫ్ట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా దాంతోపాటు handle inbound voice calls, provide customer support, అంటే కస్టమర్కి సంబంధించి ఫోన్ కాల్స్ అయితే అటెంప్ట్ చేసి ఫోన్ కాల్స్ అటెంప్ట్ చేయాలి. అటెంప్ట్ చేసి వాళ్ళ యొక్క డౌట్స్ అయితే క్లియర్ఫై చేయాలన్నమాట. ఇంకా ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. అంతేకాకుండా ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అలాగే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనేది క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జాయిన్ అయిన తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేసుకునే ఛాన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా వేకెన్సీస్ ఆల్రెడీ చెప్పాను కదా, హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జాబ్ లొకేషన్ వచ్చేసరికి వినమ్ నగర్ పూణేలో అయితే మనకు ఈ జాబ్స్ అంటే మనకు ఆఫీస్ అయితే ఉంది. శాలరీ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు వన్ ఇయర్కి అనమాట. ఇంకా లాంగ్వేజెస్ మనకు ఇంగ్లీషు తెలిసి ఉండాలి, ఇన్బౌండ్ ప్రాసెస్ అయితే తెలిసి ఉండాలి, అంటే వాయిస్ బాగా మాట్లాడే క్యాపబిలిటీ ఉండాలన్నమాట. మస్ట్ have skills అంటే మీకు ఉండాల్సిన మెయిన్ స్కిల్స్ వచ్చేసరికి చెప్పాను కదా, ఇన్బౌండ్ వాయిస్ ప్రాసెస్ అంటే మంచిగా మాట్లాడే నాలెడ్జ్ ఉండాలి. Customer support, international call center, international voice, international voice process వీటికి సంబంధించి మంచి నాలెడ్జ్ అయితే ఉండాలి. గుడ్ టు have skills అంటే మంచి స్కిల్స్ ఉండాలి. ఎలాంటి అంటే customer service, B P O voice, voice process, voice support, international calling, international B P O, వీటికి సంబంధించి మంచి నాలెడ్జ్ అంటే మంచిగా మాట్లాడే నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. కాస్ట్ జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి మనకు వాళ్ళే ఐటీసీ కా IGT solutions నుంచి అయితే మనకి నోటిఫికేషన్ విడుదల చేశారు కాబట్టి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ అంటే చెప్పాను కదా ఫస్టే, మీరు అంటే ఇంటర్వ్యూ అనే అవసరం లేదనమాట. We are here for international voice process, call or share your resume on WhatsApp అంటే మీ యొక్క రెజ్యూమ్ను వాట్సాప్ ద్వారా వాళ్ళకి సెండ్ చేస్తే సరిపోతుంది. అంటే ఫస్టే నెంబర్ ఇచ్చారు కదా, ఆ నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే పంపించాలన్నమాట. ఎవరెవరంటే గ్రాడ్యుయేట్ లేదా U G both can by apply అంటే ఏదైనా గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వాళ్ళైనా పర్లేదు, లేదా యూజీ అంటే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసినా పర్లేదు అనమాట. మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ అంటే ఫ్రెషర్స్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఎనీ సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా పర్లేదనమాట. ఇంకా ఇదే గైస్ మొత్తం అడిషనల్ బెనిఫిట్స్ వచ్చేసరికి two hundred hours per two hundred hour per hour అంటే ఒక గంటకి two hundred up to eight K incentives, two K per O T అంటే ఓవర్ టైం వీకెండ్లో ఓటీలు చేస్తే టూ కే అయితే ఎక్స్ట్రా ఇచ్చారు. టూ వే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి అన్నమాట. వాళ్ళ యొక్క మెయిల్ ఐడి ఇచ్చారు, అలాగే వాళ్ళ యొక్క వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. మీ యొక్క రెజ్యూమ్ని అయితే వాళ్ళకి మెయిల్కి పంపించినా పర్లేదు, లేదా వాళ్ళ యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించినా పర్లేదు ఫ్రెండ్స్, మీరైతే అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ అయితే ఈ వీడియో కిందనే మీకు ప్రొవైడ్ చేస్తా డిస్క్రిప్షన్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డౌన్లోడ్ చేసుకుని అయితే చూసుకోవచ్చు. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటివన్నీ అయితే మనకు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అసలు మిస్ కాకూడదంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.